Hi friends, welcome back to our channel. So ఈరోజు సింపుల్గా beerakaya curry ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ ముందుగా కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, సో ఆనియన్స్ ఇలా మంచి కలర్లో వచ్చిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 టమాటా పళ్ళు మీడియం సైజులో ఉన్నవి తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. టమాటా పళ్ళు వేసుకొని ఇవి బాగా మెత్తగా మగ్గేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఓకే అండి, సో టమాటా పళ్ళు బాగా ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత దీన్ని కొద్దిగా ఇలా లైట్గా మ్యాష్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఓకేనా? ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలండి. సో నేనైతే ఇలా కట్ చేశాను. వీటిని యాడ్ చేసుకోవాలి. సో ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయండి ఇవి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కారం పొడి మీరు ఎంత స్పైసీగా తింటారో దాని అకార్డింగ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 1 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి బీరకాయలు బాగా కుక్ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఓకే అండి, సో మధ్య మధ్యలో లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేయాలండి ఒక 5 మినిట్స్ వరకు. సో ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి. రైస్లో అయినా, రోటీలో అయినా, చపాతీలో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పొడి కూడా యాడ్ చేస్తున్నాను, జీలకర్ర పొడి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు పెట్టేస్తే మన beerakaya curry అయితే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.